ప్రొప్రైటర్స్ ఉమామహేశ్వరరావు గారు మరియు వాసు గారికి. అండ్ ప్రెస్టీజియస్ మాల్ని ఈరోజు పాపులర్, మన తెలుగువారు ఎక్కడున్నా కూడా రంగమ్మత్త అని ముద్దుగా పిలిచేటువంటి అనసూయ గారు ఈరోజు ఈ యొక్క మాల్ను తన చేతుల మీద ఓపెన్ చేయడం నిజమంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే లైవ్లో రంగమ్మత్తను చూడాలని చాలా మంది ఆదోని నియోజకవర్గ ప్రజలు ఉర్రూతలూగినారు. సో ఆ అవకాశం కల్పించినటువంటి జీవి మాల్ ఆదోని ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆదోని ప్రజలు కూడా
మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా, అండ్ త్వరగా కనపడతాను కూడా. సో నేనేం చెప్తున్నానంటే, ఈరోజు ఆదోనిలో మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. జీవీ మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నా personal favourite, and I kind of a couple of times store లాంచ్కి వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from G V Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో, అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ you know నప్పేలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్తో కూడా వచ్చారు. So I can't wait to try them on and I'm very happy. Congratulations to G V Mall, Uma Maheswararao గారు, వాసు గారు and the entire team and management and family of G V Mall, and congratulations ఆదోనికి కూడా that G V Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను మీ అందరు. So cute, thank you. And ఇప్పుడు ఉమా గారు మాట్లాడతారు.